శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూడండి.
Hi friends, welcome to Jagan car drive. ఈరోజు అయితే మనం రేపు శివరాత్రి కదా, శివరాత్రికి అయితే ఇక్కడ మా దగ్గరలో లొంకరామస్వామి దేవస్థానం ఉంటుంది. ఆ దేవస్థానానికి అయితే ఈరోజు వెళ్తున్నాం. రేపు భక్తులైతే పెద్ద ఎత్తున అయితే భక్తులు రేపైతే వస్తారు. ఈరోజు ఎలా ఉంటుందో మొత్తం ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే ఇస్తా, ఓకేనా? మర్చిపోకుండా ఈ వీడియో చూడండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకో.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని ప్రకృతి ఒడిలో వెలిసిన పవిత్ర క్షేత్రం లొంకరామస్వామి దేవస్థానం. అడవుల నడుమ పచ్చని చెట్ల మధ్య భక్తుల విశ్వాసానికి ప్రతీకగా నిలిచిన ఈ ఆలయం మనసుకు అపారమైన ప్రశాంతత అనిపిస్తుంది. ఈ దేవస్థానం ఎంతో పురాతనమైనది. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజున ఇక్కడ భారీ జాతర జరుగుతుంది. వేలాది మంది భక్తులు స్వామి దర్శనం కోసం తరలి వస్తారు. అడవి దారులు, చెట్ల మధ్యగా వెళ్ళే మార్గం, ఆ ప్రయాణమే ఒక ఆధ్యాత్మిక అనుభూతి. చుట్టూ ఎత్తైన చెట్లు, గాలి తాకితే ఆకుల శబ్దం, అడవి సౌందర్యం మధ్యలో కనిపించే ఆ చిన్న దేవాలయం మనసుకు ప్రత్యేకమైన శాంతిని ఇస్తుంది. ఈ క్షేత్రం చాలా సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిందని స్థానికులు చెబుతున్నారు. ఇక్కడ స్వయంభూ శివలింగం వెలిసిందని భక్తులు నమ్మకం. పూర్వంలో గొర్రెల కాపర్లు ఈ ప్రదేశానికి గుర్తించి పూజలు ప్రారంభించారట. తతత్వ గ్రామస్తులు కలిసి దేవాలయాన్ని నిర్మించారు. ఈ దేవాలయం దగ్గర ఒక పవిత్రమైన కోనేరు ఉంది. ఆ కోనేరు నీరు ఎప్పుడు ఎండిపోదని చెబుతున్నారు. భక్తులు ముందుగా ఆ నీటితో స్నానం చేసి తర్వాత స్వామి దర్శనం చేస్తారు. ఇక్కడి మరో ప్రత్యేకత చెట్లపై వేలాడుతూ కనిపించే పెద్ద పెద్ద తేనెటీగలు. అడవి సహజత్వానికి దర్శనం ఇవే ఆ తేనెటీగలు. వాటి మధ్యలో స్వామి స్థానం ఉండడం ఆ ప్రదేశానికి ఒక మాయమైన అందాన్ని ఇస్తుంది. మరియు ఈ క్షేత్రానికి దగ్గరగా ఉన్న అల్లుబండ చూశారు కదా. ఇప్పుడైతే దేవస్థానం దగ్గరికి అయితే మనం చేరుకున్నాం. ఇప్పుడు ఒక 2 నిమిషాలలో మీకు స్వయంభూ లొంక రామలింగేశ్వర స్వామి దేవుని అయితే చూపించబోతున్నాను. ఓకేనా? ఈ దేవుణ్ణి చూడడానికి రేపు అవకాశం దొరకదు, కానీ ఈరోజు మాత్రం ఈ వీడియోలో మీరు చూసి చాలా ఆనందపడతారని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. చూస్తున్నంటే జాతర కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ పనులైతే చాలా తొందరగా తొందరగా కొనసాగుతున్నాయి. గత సంవత్సరానికి పోల్చుకుంటే ఈ సంవత్సరం అయితే చాలా బాగుంది. చూస్తున్నారా గదా స్తంభం. ఓకేనా?
దేవుడి దగ్గరికి వచ్చినాం, మంచిగా దర్శనం చేసుకోండి. శివరాత్రి రోజు మంచిగా ఇది చేసుకోండి. రేపు ఈ లోపలికి వచ్చి దేవుణ్ణి చూడడానికి కూడా టైం అయితే ఉండదు. ఈరోజు అయితే మీకు క్లారిటీగా చూపిస్తా. ఓకే,
శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూడండి ఫ్రెండ్స్, లొంకరామస్వామి ప్రత్యేకత. ఈరోజు ఇక్కడ లొంకరామస్వామి అంటే ఏమేమి నియమాలు ఉంటాయి ఈరోజు తెలుసుకుందాం. ఓకేనా? దేవుణ్ణి అయితే మంచిగా దర్శనం చేసుకోండి. ఓకేనా? జై శ్రీరామచంద్ర భగవాన్కి జై. చూస్తున్నారు కదా, ఇవి రేపటికి మొత్తం డెకరేషన్. ఓం నమ శివాయ. ఓకే ఫ్రెండ్స్, ఇది చూస్తారు కదా, ఇది వచ్చేసి అల్లు బండ. అంటే ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేరుతాయని అయితే ఇక్కడ అల్లు పడతారు. ఓకేనా? ఇక్కడ చాలామంది ఇక్కడ పైన 1 రూపీ కాయిన్ పెట్టి ఇట్లయితే ఈ విధంగా అల్లు పడతారు. ఒక ఈ దేవుడి దగ్గర ఇది ఒక నమ్మకం, ఈ కోరికలు నెరవేరితే రేపైతే ఇక్కడ పట్టకుండా జనాలు ఇది కూడా ఇక్కడ ఇది వినియోగించుకుంటారు. భైరవ స్వామి విగ్రహం, కాళభైరవ స్వామి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇక్కడ కోనేరు. ఇక్కడ దీనిపైన అయితే తేనెటీగలు అయితే ఉంటాయి. ఇక్కడ మన భక్తులు కరెక్ట్గా వస్తే దానికి ఒక తేనెటీగలకు ఒక చరిత్ర ఉంది. ఇక మళ్ళీ ఏదైనా తప్పు చేసి దేవుడి దగ్గరికి వస్తే చూస్తున్నారా, ఇదైతే వాటర్ కోనేరు ఇది. ఇంతకుముందు అయితే ఇక్కడ మేము చిన్నప్పుడు చాలా చాలా స్నానాలు చేసేవాళ్ళం. ఓకేనా? ఇక్కడ ఇంతకుముందు అప్పట్లో ఇందులో చేపలు పడితే ఇక్కడ ఇది ఉంది చూస్తున్నారా, మన చేపలు పడితే ఇట్లా మన రాముడు వచ్చి కొడితే అక్కడ గోడకు దిగిండు అని అన్ని చరిత్ర అయితే ఉంటుంది ఇక్కడ. ఇది అంతా తెలుసుకు చూస్తున్నారా రాముల వారి పాదాలు. శివాలయం.
ఓకే ఫ్రెండ్స్, చూడండి హనుమాన్ మందిరం చూడండి. ఓకేనా? జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా లొంకరామస్వామి దేవస్థానం అయితే రేపు శివరాత్రి కాబట్టి రేపటి గురించి ఈరోజు సెటప్లు మొత్తం A to Z సెటప్లు అయితే వచ్చినాయి. రేపు ఎంత పెద్ద ఎత్తున జరుగుతుందో రేపు కూడా మళ్ళీ మీకోసం ఇక్కడికి వచ్చి మొత్తం చూపిస్తాను. ఓకేనా? నాకు వీలైతే రేపు నైట్ కూడా వచ్చి ఇక్కడికి జాగారంకు రావాలి అనుకుంటున్నా. ఆ దేవుడు కరుణిస్తే వస్తాను. చూస్తున్నారా ఇక్కడ అన్నదానం అయితే షెడ్డు, భోజనశాల. ప్రతిసారి ఇక్కడ భోజనం అయితే పెడతారు. ఇప్పుడు ప్రతి మండే కూడా పెడతారు అనుకుంటా ఇక్కడ. ప్రతి మండే కూడా ఇట్లా భోజనం అయితే అరేంజ్ చేస్తారు ఇక్కడ. కరెంటు.